అంబవే జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే. అంబవే జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే. అమ్మల గన్నమ్మయంట ఆది పరాశక్తి అంట, అమ్మల గన్నమ్మయంట ఆది పరాశక్తి అంట, కైలాసవాసిని పరమేశ్వరి సౌభాగ్యదాయిని సర్వేశ్వరి, కైలాసవాసిని పరమేశ్వరి సౌభాగ్యదాయిని సర్వేశ్వరి. అంబవే జగదాంబవే చల్లని చూపుల మా తల్లివే, మా తల్లి. ఆనంద కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. అందరూ హారతి తీసుకోండి. ఈరోజు అయితే నాగుల పంచమి. నాగుల పంచమి సందర్భంగా మా పూజ అయితే ఇలా అయింది. పొద్దున్నే బాబు పూజ చేసి వెళ్ళిండు. కానీ మంగళవారం నేను గజలక్ష్మి దీపం వెలిగించుకొని అయితే లలితా సహస్రనామాలు చదువుకోవడం నాకు శుక్రవారం మంగళవారం అలవాటు అండి. అదేవిధంగా ఈరోజు కూడా నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది దీపధూప నైవేద్యాలతో. ఓకే, ఇంకా మీ పూజ కంప్లీట్ అయిందా లేదా కామెంట్ చేయండి. ఇంకా అమ్మవారిని కూడా చూపిస్తా. Good morning. ఈరోజు అయితే నాగుల పంచమి. ఈరోజు అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాం. ఆల్రెడీ పొద్దున వీడియో పోస్ట్ చేసిన నేను. ఇంకా నా పూజ ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇంకా చూడండి, ఇంకా మా ఇంటి తులసి కోట చూపిస్తా. మా ఇంటి తులసమ్మ. ఇంకా అక్క కొడుకు పెళ్లి వల్ల నేను వీడియోస్, గుడ్ మార్నింగ్ వీడియోస్ చేయలేకపోయినా అండి. ఇంకా ఒక్కొక్కటిగా పెళ్లి వీడియోస్ అయితే. ఇంకా ఈరోజు ముక్కోటి కుంకుమార్చనలో చివరి రోజు అండి. ఈరోజు శ్రీచక్ర హోమం అయితే ఉంటుంది. నిన్న చండీ హోమం జరిగింది. డైలీ నేను పోస్టులు మీకు పెడుతూనే ఉన్నా. నేను వెళ్ళలేకపోయినా కూడా అక్కడ వీడియోలు అయితే మీకు షేర్ చేసిన. చాలామంది నా వీడియోస్ చూసి వెళ్ళండి. చాలా thank you so much అండి. మీరు అమ్మవారి కృపకు పాత్రులయ్యారు అందరూ. నేనైతే 5 డేస్ మాత్రం వెళ్ళగలిగిన. ఇంకా అక్క కొడుకు పెళ్లి వల్ల వెళ్ళలేకపోయినా, అసలు వీడియోస్ కూడా సెండ్ చేయలేకపోయినా అండి. ఫుల్ పని. ఇంకా మన ఇంట్లో పెళ్ళి అంటే ఎట్లుంటుందో తెలుసు కదా. వీడియోస్ అయితే నేను అన్నీ పోస్ట్ చేస్తా, చూసి అందరూ కొత్త జంటకు ఆశీర్వాదం ఇవ్వండి. ఓకే, ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్తున్నా, అయ్యప్ప టెంపుల్కి. అక్కడ వీడియోస్ పోస్ట్ చేస్తా. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అందరూ అయితే ఈరోజు కుంకుమార్చనకైతే రండి. ఇంకా ఈరోజు శారీ కోడ్ అయితే ఏం లేదు, ఎవరిష్టం వాళ్ళు కట్టుకొని రావచ్చు. ఇంకా అక్కడే పుట్టలు ఉన్నాయి కాబట్టి నాగుల పంచమి సందర్భంగా అక్కడ పాలు పోసుకోవచ్చు, కుంకుమార్చన చేసుకొని అక్కడే భోజనం ఉంటుంది, తినేసి అయితే ఇంటికి రావచ్చు. అందరు తప్పకుండా రండి. శ్రీమాత్రే నమః. 9:30 వరకు అయితే పూజ, 9:30 10 గంటల వరకు స్టార్ట్.